ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, స్వర్గీయ గౌతమ్ గారి కుమారుణ్ణి, ప్రస్తుత ఆలయ అధ్యక్షుణ్ణి. నిన్న కొంతమంది ప్రెస్ మీట్లో నా మీద కొన్ని నిరాధారమైన ఆరోపణలు చేసినారు. వాటికి సన వాటి గురించి చాలామంది భక్తాదులు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించి దాని గురించి వివరణ అడిగారు. ఆ ఫోన్ చేసిన కొంతమంది భక్తాదులందరినీ కూడా ఈరోజు ఈ టయానికి మీడియా సమక్షంలోనే వివరణ ఇస్తానని చెప్పాను. నాకు ఫోన్ చేసిన వారిలో ముందు నుంచి ఉన్న గౌరవ పెద్దలు కేరళ సమాజము నందాన్న వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మిత్ర బృందం అందరూ కూడా వీళ్ళు కూడా ఫోన్ చేసి ఏంటి అవినీతి, ఏం ఏది, దీని గురించి వివరణ ఏంటి మేము తెలుసుకోవాలనుకున్నాము అంటే వారికి కూడా పత్రికాముఖంగానే తెలియజేస్తానని చెప్పాను. సో నా ఆహ్వానాన్ని అందరూ కూడా మన్నించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు. నిన్న నా మీద చేసిన ఆరోపణలో మొదటిది, నేను ఇంతవరకు ఏది మీటింగ్స్ కండక్ట్ చేయలేదు, అకౌంట్స్ చూపలేదు అని అన్నారు. నేను ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరము ఆడిట్ రిపోర్ట్స్ రెడీ చేయించి ఆడిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్స్లో జమా ఖర్చులు అన్నీ కూడా క్లియర్గా పొందుపరుస్తూ ఎంత బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్లో బ్యాంకులో డబ్బులు ఎంత ఉంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ చేస్తూ దాన్ని income tax Indian income tax return acknowledgement అంటే IT returns కూడా సబ్మిట్ చేస్తూ ప్రతి సంవత్సరము చూపిస్తున్నాం. ఎక్కడ ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దేవుడి సొమ్ము నేను దుర్వినియోగం ఎప్పటికీ దుర్వినియోగం చేయను. నాకు నాకు సొంతంగానే నాకు లావాదేవీలు చాలా ఉన్నాయి, నా బిజినెస్లు నాకు ఉన్నాయి. దేవుని సొమ్ము గురించి నాకు పర్సనల్గా వాడుకునే అవసరము లేదు. నా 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 భావన అటువంటిది కాదు. ఇక్కడ ఏవైతే అన్ని ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఆడిట్ రిపోర్ట్ని కూడా IT return submit చేస్తూ నేను మా కమిటీ మెంబర్లందరికీ కూడా వీటిని చూపిస్తూ ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుతూనే వచ్చినాను. ఆ జరుపుతూ వచ్చిన మినిట్స్ బుక్ సంబంధించిన కాపీలు ఇవి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి ఆడిట్ రిపోర్టు, దానికి సంబంధించిన IT returns అన్నీ చేస్తూ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారు, సభ్యులందరూ కూడా సంతకాలు చేశారు. వీటిని అందరికీ కూడా సభాముఖంగా అందరికీ చూపిస్తున్నాను. దీంట్లో ఎవరైనా క్రాస్ చెక్ వెరిఫై చేసుకోవచ్చు. వీటిలో ప్రధానంగా నా మీద ఇంకోటి ఏమన్నారంటే సంతకాలు ఫోర్జరీ అన్నారు. సంతకాలు ఫోర్జరీ అంటే మినిట్స్ బుక్లో ప్రతి ఒక్క పేజీలోనూ సంతకాలు ఫోర్జరీ చేస్తారా ఎవరైనా? చూడండి, ప్రతి ఒక్క ఎప్పుడెప్పుడు జరిగినాయి మినిట్స్, ఏ డేట్లో మీటింగ్ జరిగింది అనేది అంతా కూడా క్లియర్ కట్గా మినిట్స్ బుక్లో అన్నీ ఉంటాయి. దీనికి సంబంధించి ప్రతి అంటే నేను ప్రతి నెల మీటింగ్స్ పెడుతూనే ఉన్నా. మీరు డేట్స్ వైజ్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను రెండు వేల ఇరవై రెండులో ఎక్కిన తర్వాత రెండు ఆరు ఇరవై రెండు, పదమూడు ఎనిమిది ఇరవై రెండు అంటే రెండు నెలలకి హాజరైన సభ్యులు, పంతో పదహైదు తొమ్మిది ఇరవై రెండు హాజరైన సభ్యులు, పదహైదు పది ఇరవై రెండు హాజరైన సభ్యులు, తర్వాత సర్వసభ్య సమాజము జనరల్ బాడీ మీటింగే పెట్టలేదన్నారు. పన్నెండు.